medak పట్టణంలో జరిగిన ఘర్షణలో గాయపడిన యువకుడు అరుణ్ రాజ్ను ఎమ్మెల్యే rajasingh పరామర్శించారు. మియాపూర్లోని ఓ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న అరుణ్ను పరామర్శించారు. ఈ ఘటనలో పోలీసులు స్పందించి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని rajasingh మండిపడ్డారు. మా గోరక్షకులు పశువులు ఉన్నాయని ముందుగానే సమాచారం ఇచ్చారు. అయినా ముందస్తుగా చర్యలు తీసుకోకపోవడం దారుణమని ఫైర్ అయ్యారు. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక హిందువులపైన దాడులు క్రమంగా పెరిగాయని అన్నారు. బీజేపీ కార్యకర్తలకు, గోరక్షకులకు తాము అండగా ఉంటామని rajasingh హామీ ఇచ్చారు.
One point seven three మూడు ఇక్కడ thirteen thirteen thirteen.
Three అక్కడ thirteen stitches, thirty thirteen ఏమంటున్నారు డాక్టర్ వాళ్ళు?
ఇప్పుడు స్కానింగ్ అయిపోయింది.
అంటే అంత లోపల తెగిందా కదా?
స్కానింగ్ అయింది సార్. డాక్టర్ రాగానే చెక్ చేస్తారు.
అంటే మనం ఇక్కడ ఉంటే మనోళ్ళు వంద మంది ఉన్నారు. వాడు రాజు పట్టుకోవాలి మళ్ళీ.
కార్యకర్తలకి, మండల అధ్యక్షకి, యువమోర్చా కార్యకర్తలకి అందరికి అరెస్ట్ చేసి దాదాపు ఇరవై నాలుగు మందికి అయితే రిమాండ్ చేసినారు. వీళ్ళు తప్పేం చేసినారండి అంటే మా ఆవులని కాపాడండి పోలీసు వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తే మా కార్యకర్తల పైన కేసు పెడతారా? ఇవాళ ఎంతో మంది కార్యకర్తలు ఫరారు ఉన్నారు, ఎక్కడున్నారో అర్థమైతే లేదు. ఎంతో మందికి పట్టుకొని పోలీస్ స్టేషన్లో పెట్టినారు. ఇవాళ అరుణ్ రాజ్ పైన అటాక్ చేసేది ఆయనకి అరెస్ట్ చేసినారా పోలీస్ అధికారులకి అడుగుతున్నా. కొన్ని హాస్పిటల్ పైన దాడి చేసినారు, డాక్టర్ బండి పైన దాడి చేసే వాళ్ళకి అరెస్ట్ చేసినారా ఇవాళ నేను పోలీసు వాళ్ళకి అడుగుతున్నా. ఇవాళ medak వాతావరణం ఖరాబ్ చేసినారు. ఎంతో మంది ఇవాళ రోడ్డు పైన వచ్చి హిందువుల పైన దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళపైన కేసు బుక్ చేసినారా, అరెస్ట్ చేసినారా ఇవాళ నేను పోలీస్ అధికారులకి అడుగుతున్నా. ఇవాళ సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? ఆవులు, ఎద్దులు, దొడలు ఎవరైనా ఇల్లీగల్గా తీసుకొని పోతే యాక్షన్ తీసుకోవాలి. కానీ పోలీసు వాళ్ళు అయితే ఇక్కడ రివర్స్ అయి ఉన్నారు. ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళ పైననే యాక్షన్ తీసుకుంటున్నారు, ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళ పైననే లాఠీ చార్జ్ చేస్తున్నారు. ఈ విధంగా తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇంకా హిందువుల పైన దౌర్జన్యం పెరిగింది. పోలీస్ అధికారులకి అదేవిధంగా గవర్నమెంట్కి నేను ఒక్కటే ఒక్క మాట చెప్తున్నా, బక్రీద్ అయిపోతుంది కానీ మేము ఊరుకోం. ధర్మం పట్ల, దేశం పట్ల మా ఆవు తల్లి పైన ఎవరైనా చెయ్యేస్తే మేము ఊరుకోం. గౌరక్షణ జరుగుతూనే ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త ఎంబడే మేము ఉన్నాం. బీజేపీ కార్యకర్తలకి, మండల అధ్యక్షకి, యువమోర్చా కార్యకర్తలకి అందరికీ అరెస్ట్ చేసి.